స్విమ్స్ బర్డ్ ఆసుపత్రులలో రోగులకు వారి సహాయకులకు స్వాంతన కలిగించేలా Tirupati ఘంటసాలగా పేరుగాంచిన సోము ఉమాపతి గాత్ర కచేరీ అలరించింది. Tirupati స్విమ్స్ మరియు బర్డ్ ఆసుపత్రి ప్రాంగణంలో గల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో Tirupati ఘంటసాలగా పేరొందిన సోము ఉమాపతి గాత్ర కచేరీ రోగులకు వారి సహాయకులకు స్వాంతన చేకూర్చింది. సోము ఉమాపతి ఆలపిస్తున్నంతసేపు ఆహుతులు ఆధ్యాత్మిక ఆనందంలో ఓలలాడారు. ఎండగాని వానగాని నానాటి బ్రతుకు నాటకము వంటి పాటలతో రెండు గంటల పాటు సోము ఉమాపతి తమ గాత్ర కచేరీ నిర్వహించి సభా సదువులను మైమర్పించారు. ఎండగాని వానగాని నానాటి బ్రతుకు నాటకము వంటి పాటలతో రెండు గంటల పాటు సోము ఉమాపతి తమ గాత్ర కచేరీ నిర్వహించి సభా సదులను మైమర్పించారు. తిరుమల Tirupati దేవస్థానం వారి శ్రీ అన్నమాచార్య ప్రాజెక్ట్ ఆధ్వర్యంలో నిర్వహించిన సోము ఉమాపతి గాత్ర కచేరీకి కీబోర్డుపై జి రెడ్డయ్య, తబలపై ఏ సుబ్రహ్మణ్యం, శృతిపై గంగులప్ప సహకరించారు.
ఎండగాని వానగాని ఏమైనా కానీ కొండల రాయడే నా కుల దైవము, ఏడు కొండల రాయడే నా కుల దైవము. తేలు గాని పాము గాని దేవ పట్టైన గాని గాలి గాని ధూళి కాని కానీ ఏమైనా.